చూశారు కదా, ఈ కుక్క ఇందాక వచ్చింది, ఆ గడ్డి అది తింది. ఆ గడ్డి తిన్నప్పుడే వీడియో తీద్దాం కదా అంటే ఈ సెల్ ఫోన్ ఏమో రాంపండు దగ్గర ఉంది. సరే కూర్చున్నా. అది ఎందుకు గడ్డి తింది? సహజంగా జంతువులకి పెద్ద పెద్ద రోగాలు మనం ఏం వినలేదు. జంతువులకి క్యాన్సర్ అని, జంతువులకి ఎయిడ్స్ అని, జంతువులకి ఇంకా పెద్ద పెద్ద రోగాలు రావు. ఎందుకు రావంటే అవి ప్రకృతికి అనుకూలంగా జీవిస్తాయి. ఏ టైంలో తినాలో ఆ టైంలో తింటాయి, ఏ టైంలో పడుకోవాలో ఆ టైంలో పడుకుంటాయి, ఏ టైంలో కామాన్ని ఉపయోగించాలో అప్పుడే ఉపయోగిస్తాయి. అలా జంతువులు ఎప్పుడూ న్యాచురల్గా ఉంటాయి కాబట్టి వాటి జీవితం, వాటి చావు కూడా న్యాచురల్గా ఉంటాయి. మరి కుక్క గడ్డి తింది కదా, మరి ఇందాక గడ్డి ఎందుకు తిందంటే, నేను చాలాసార్లు చూశాను, కుక్కోటి పిల్లి కూడా తింటారు అప్పుడప్పుడు గడ్డి. ఎందుకు అంటే వాటికి ఏదో రోగం వస్తుంది, కడుపులో ప్రాబ్లం వస్తుంది, అప్పుడు అది తింటే వాటికి బాగుంటుంది. అలాగే పిల్లి మీరు గమనించవచ్చు, కుక్క పిల్లి కూడా పుండు, ఏదన్నా పుండు దెబ్బ తగిలితే నోటితో నాకుతూ ఉంటాయి. ఎందుకని? 1,00,000 నరాలు కదిలితేనే లాలాజలం బయటకు వస్తుంది. లాలాజలం చాలా పవర్ఫుల్. అందుకే పొద్దున్నే లేవగానే లేస్తూనే నీళ్ళు తాగండి, వీలైతే వేడి నీళ్ళు తాగండి, పళ్ళు తోముకుని కాదు, లేస్తూనే. అలాగే కంటి సమస్యలు రాకూడదన్నా వచ్చినోళ్ళైనా ఆ ఉమ్ము లేస్తూనే నీళ్ళు కూడా తాగకుండా ఆ ఉమ్ము తీయండి, గట్టిగా ఉంటుంది, దాన్ని కంటికి పెట్టండి. ఏదన్నా దెబ్బ ఉంటే దెబ్బ పెట్టండి. ఆ ఉమ్ము పవర్ మీకు తెలియాలంటే లేవగానే ఏదన్నా చీమ మీద వేయండి, అదో ముద్దలా పడుతుంది, చీమ చచ్చిపోద్ది. మామూలు అప్పుడు ఉమ్ము పోయింది, చీమ బయటికి వెళ్ళిపోద్ది పాకుని. ఆ లాలాజలంలో అంత పవర్ ఉంది. సో మీరు రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసాలు వింటే చాలా విషయాలు, ఆరోగ్యం, అసలు హాస్పిటల్కి వెళ్ళక్కల. మనం రాజీవ్ దీక్షిత్ గారిని, ఖాదర్ వలి గారిని ఫాలో అయితే హాస్పిటల్ అన్నీ మూతపడిపోతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వైద్యం అనేది పెద్ద వ్యాపారం. మరి ఏ జంతువు హాస్పిటల్కి వెళ్ళట్లేదుగా, ఈ రెండు కాళ్ళ జంతువు వెళ్తుంది. ఎందుకంటే రోగాలు పుట్టించేసుకుంటున్నాడు వీడే. అందుకని మళ్ళీ కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తున్నాడు. మా వాళ్ళు కనిపెట్టారు అవన్నీ అంటుంటాడు వీడు మళ్ళీ ఇదోటి. సో
బ్లాక్ మార్కెట్
మొత్తం వ్యాపారమే. చాలాసార్లు చెప్పాం. ఇప్పుడు ఏదో స్టంట్ అని పెడతారు, అది ఇప్పుడు 10,000కి ఎంతకు వచ్చింది, 30,000కు. అంతకుముందు లక్షలు, అది 2,000. ఇప్పుడు స్టంట్ 2,000 ఇప్పుడు దొరుకుతుందా 2,000?
2000 నుంచి గవర్నమెంట్ 2000 తీసుకునేవాడు.
మరి 1.5 లక్షలు తీసుకునేవారు అంటే డీఫర్ దోపిడీ.
అది వైద్యో నారాయణ హరి కాదు, యమరాజ్ సహోదర, అంతేగా.
కాదు. హరి హరి.
అదే హరి లేపేడివే. మొత్తం వ్యాపారం చూసాం కాబట్టి ఆ గురి సినిమాలో చూడలేదేటి, మొత్తం వ్యాపారం తెలుసు, స్కాము, స్మగ్లింగ్ అన్నీ.
బ్లాక్ మార్కెట్.
ఓకే, ఎనీహౌ. సో మొత్తానికి జంతువుల్ని చూసి మనం నేర్చుకోవాలి తప్ప మనం చూసి జంతువులు నేర్చుకోవడానికి ఏమీ లేదు. నథింగ్. ఎలా చెడిపోకూడదో మనం చూసి నేర్చుకోవచ్చు అంతే, అంతకుమించి జంతువులు నేర్చుకోవడానికి ఏం లేదు మన నుంచి. జంతువుల్ని మనం హింసించేసి వాడేసుకుని కోసేసుకుని తినేయాలంట పనికి మాలిన యదవ మానవుల కోసం. మానవుల అందరికీ అపకారమే తప్ప ఒక్క ప్రాణికి కూడా ఉపకారం లేదు. ఇలాంటి ఎదవల గురించి ఎవరో వేసి ఉంది హైదరాబాద్లో, ఆవిడ పేరు ఏదో ఉంది, ఆవిడ మాట్లాడుతుంది పిల్లలకి ఆవు మాంసం పెట్టాలట ఏందో. మొత్తానికి దీని మాంసం పెట్టాలి దరిద్రం వదిలిద్ది. ఓకే, ఎనీహౌ, ఈ కుక్క వచ్చి అలా తిరిగింది, అదే గడిదిని ఇక్కడికి వచ్చి కూర్చుంది కాసేపు. మేము అప్పుడేం మాట్లాడలేదు, దాన్ని పిలవలేదు, ఎందుకంటే భజనలో ఉన్నాం. అది వచ్చి కూర్చుంది, ఉన్నంతసేపు ఉంది, వెళ్ళిపోయింది. నాకేం గుర్తొచ్చిందంటే చైతన్య మహాప్రభు జార్ఖండ్ ఉంది కదా ఇప్పుడు, అది జారీఖండ అనేవారు అప్పట్లో, 500-600 సంవత్సరాల క్రితం. ఈ జారీఖండ అడవుల్లో ఆయన నడుస్తూ వెళ్తుంటే పులులు, సింహాలు, నెమళ్ళు, జింకలు అన్నీ కలిసి ఆయనతో నాట్యం చేసింది. పశుపక్షి దూరే పాషాణ విదారే అని బెంగాల్లో చెప్తారు. ఓ మంచి కీర్తన ఉంది బెంగాల్లో, ఏంటంటే పరమా కారుణ పహుదూయి జానో నితాయి గౌరాచంద్ర సభావతారో సరసిరోమాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద. ఆ గీతలో చెప్తారు, నువ్వు ఈ సంకీర్తన హరే కృష్ణ సంకీర్తన చేస్తే అడవిలో జంతువులు కూడా తమ భేదాన్ని విడిచిపెట్టి నాట్యం చేసినాయి అని చెప్తారు. అంటే దీనికి బెంగాల్లో ఒక పద్యం చెప్తారు, ఏమిటంటే నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబునాయ్ శ్రవణాది శుద్ధ చిత్త కరయోదయ్. ప్రతి జీవ హృదయంలో కూడా కృష్ణుడి పట్ల భక్తి నిగూఢంగా ఉంది, డార్మెంట్ లవ్ ఆఫ్ గాడ్. అయితే ఇది బయటపడడం కోసం ఏం చేయాలి? శ్రవణాది శుద్ధ చిత్త కరయోదయ, శ్రవణం చేయాలి, పఠనం చేయాలి, కీర్తనం చేయాలి. ఆ విధంగా మనలో ఉన్న కృష్ణ భక్తి, కృష్ణ ప్రేమ బయటకు వస్తాయి. సో ఎండ ఎక్కడైనా ఉంది, కుక్క ఎక్కడికైనా పోయి పడుకోవచ్చు, ఎక్కడ ఎందుకు కూర్చోవాలి? మనుషులు కూడా ఉన్నారు, అక్కడ ఆఫీస్ ఉంది, వెనకాల కిచెన్ ఉంది, అక్కడికి వెళ్ళి కాపలా కాయచ్చు తిండి కోసమే అనుకుంటే. మనుషులు కనపడ్డారు కాబట్టి కూర్చుంది అనుకుంటే అక్కడికి పోయి ఇక్కడ పోయి కూర్చోవచ్చు. కిచెన్ తిండి అంటే అక్కడికి పోవచ్చు, ఎక్కడికి ఎందుకు వచ్చి కూర్చుంది? ఈ శబ్దం దానికి వినే యోగ్యత ఉంది. మరో జంతువు భగవన్నామాన్ని వినడానికి వస్తే మరి మనం భజన చెయ్యము, భజనలో కూర్చోం. పూర్వం రోజు భజన చేసేవారు పల్లెటూరు. మరి నేను పల్లెటూరులోనే పుట్టాను, నేను రోజు విన్నాను కూడా. సో ప్రభుపాదులు వారు చెప్పారు, you cannot make a dog or tiger to chant Hare Krishna. You don't have that much power. At least you make humans to chant Hare Krishna. నువ్వు జంతువుల్ని ఎలాగ హరే కృష్ణ అనిపించలేవు, నీకు అంత స్థితి లేదు, మనుషులతో అనిపించు అంటారు. కాబట్టి మనం కూడా మనుషులమే కాబట్టి మనం హరే కృష్ణ మంత్రం జపం చేద్దాం, మిగిలినటువంటి మానవులు కూడా దీన్ని అందిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
చూడండి, కుంభమేళ పొద్దున్నేమో మేము కీర్తన చేసినప్పుడు చలిలో తెల్లగా లైట్ల్లో, ఇప్పుడేమో ఎండ వచ్చేసింది. ఇగో చలి కోసం, ఆ ఎండ కోసమనే ఇక్కడ కూర్చున్నాం మేము. రాంపండి వెళ్ళి పాలో కాఫీ ఏదో తాగి వచ్చాడు. సో ఇక్కడ ప్రశాంత వాతావరణం అద్భుతంగా ఉంది. సో ఇలాంటి యాత్రలు మనం చేయాలి. ఎవరో కామెంట్ పెట్టారు, స్వామీజీ మీరు చాలా లక్కీ, ఎప్పుడు దేవుడు యాత్రలో అన్నారు. అసలు మనం మానవ జీవితం యొక్క ప్రయోజనం ఏంటి చెప్పండి? భగవంతుడితో కనెక్ట్ అయి ఉండడానికే. ఇంక 24 గంటలు జంతువులా బతికేయడానికే కాదుగా. జంతువుకి ఏముంది, ఎప్పుడు ఆ ఖానా పీనా సోనా జానా. మొన్న మేము అయోధ్యలో భోజనం చేసాం, మరి నిన్న దొరకలేదు, నిన్న రాత్రి భోజనం చేసాం అంతే. ఆఫ్టర్ 1.5 డే అంతే. కాబట్టి శరీరం ఎప్పుడూ
जाओ चना ले लो, चना चना चबाओ।
ఓకే ఓకే జాయింగే. సో కాబట్టి మానవ జీవితం పరమ ప్రయోజనం. The ultimate goal of human life is reach the God, మోక్షము. ఈ మోక్షం అనే పదం ఓన్లీ హిందువులకి మాత్రమే ఉంది, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి. మిగిలిన వాళ్ళకి మోక్షం అనే పదమే వాడడానికి వాళ్ళు అర్హులు కాదు, వాళ్ళకి లేదు. వాళ్ళ పుస్తకాల్లో ఏంటి వాళ్ళకు ఉన్నదల్లా ఏంటంటే స్వర్గం అంటే ఒక క్లబ్ అనుకోవచ్చు. ఆ క్లబ్లోకి వెళ్ళి 72 మంది అమ్మాయిలు ప్రోగ్రాం, లేకపోతే వీళ్ళకి ఏదో ఇంకా ప్రోగ్రాం ఏదో ఉంటుంది. మనకు స్వర్గం వేరు, మనకి మన పురాణాల్లో స్వర్గం ఉంది, అది కూడా భగవద్గీతలో చెప్తారు. క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి. స్వర్గం ఎవరికి వస్తుంది? పుణ్యం చేస్తే వస్తుంది. ఆ పుణ్యం హరించకపోతే వాడి కిందకు వచ్చేస్తాడు. భగవద్గీత చాలా క్లియర్గా చెప్తుంది. మోక్షం గురించి భగవద్గీత చెప్తుంది, తద్దామ పరమమ్మమ, నా దగ్గరికి వస్తే ఇక్కడ రావక్కర్లేదు, చాలా క్లియర్గా ఉంది. కానీ మన ధర్మం మీద దేశం మీద విషం చిమ్మడానికి కొందరు అమ్ముడుపోయినటువంటి ఈ పాషాణ మతస్థులు మన పుస్తకాల్లో వాళ్ళ దేవుడు ఉన్నాడని చెప్పుకునేటువంటి హీన స్థితికి దిగజారిపోయారు. మన దాంట్లో ఆ దరిద్రాలు లేవు. సో కానీ వాళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు? మనం ఎప్పుడు మీ బుక్కుల్లో మా దేవుడు ఉన్నాడని చెప్పుకో, ఎందుకంటే దరిద్రం కాబట్టి అది. మరి మన దాంట్లో ఆ లోడు ఉన్నాడని చెప్పుకున్నారు, ఎందుకని? మనది గొప్పది కాబట్టి. ఒరే ఇది ఎన్టీ రామారావులో ఉన్నాడు రా అంటారు, ఎందుకని? ఆల్రెడీ ఆయన అచీవ్డ్.
ఆయన అచీవ్ అయ్యాడు. అంతేగాని ఎవడో ఒక లో ఫెలోతో పోల్చుకోరుగా. సో కాబట్టి వాళ్ళ పుస్తకాలు లో అనేది వాళ్ళే వాళ్ళ మాటల ద్వారా చెప్తున్నారు. సో అది కాకుండా మన కాపీ చేస్తూ ఉంటారు ప్రతిదానికిను. కొబ్బరికాయలు కొట్టాలు, అగరబత్తులు ఇవన్నీ ఆ బుక్లో లేవు. విగ్రహారాధన వ్యతిరేకం అని చెప్పే పాషండ మతాలు కొబ్బరికాయలు ఆరతులు ఏంటి చండాలగానం అంటే వాళ్ళకి సేల్స్ అవ్వట్లేదు అనమాట. అది కాకుండా ప్రతి కొంప దగ్గరికి వచ్చి అడుక్కునేది, మా బుక్ తీసుకోండి, మా బుక్ తీసుకోండి, మా మతంలో చేరండి అని. అది ఒరిజినల్ అయితే డబ్బా పాలు కాకపోతే దానికి ప్రచారం ఎందుకండి? ఇప్పుడు రైట్ పాయింట్. గత 50 ఏళ్ళుగా ఏవో కొన్ని సంస్థలు విదేశాల్లో ప్రచారం చేస్తున్నాయి. ఈ వెంటనే ఈ టాపిక్లోకి వచ్చేస్తారు మన 50-50 గాళ్ళు. ఏంటి సర్టిఫికేట్లో హిందూ పెట్టుకుని కులం వాడేసుకునే 50-50 గాళ్ళు, ఏ హిందూ దేవి దేవతను తిడుతున్నారో ఆ పేరు వాడుకునే 50-50 గాళ్ళు వెంటనే ఏమంటారు, మీరు ప్రచారం చేయట్లేదా ఆ దేశాల్లో అంటారు. అంటే మా పుస్తకాల్లో జ్ఞానాన్ని పంచిపెట్టమని ఉంది, అడుక్కోమని బెదిరించమని లేదు. మా పుస్తకాల్లో ఎక్కడా లేదు. మీ పుస్తకంలో చాలా క్లియర్గా ఉంది. నన్ను నమ్మకపోతే సర్వనాశం చేసేయండి, సర్వనాశం చేసేస్తాను. ఆడెవడో మొన్న నాయుడని ఓ పాపి వాడు అంటున్నాడు, మా ఓడు చూస్తాడు, మా ఓడు మామూలోడు కాదు, మా ఓడు ఉగ్రత నువ్వు చూస్తా ఉన్నావు. అవును గోండాగాడు కదా మరి, మరి ఆడు అలాగే ఉంటాడు, క్షమిస్తాడు ఏంటి, ఆడు ఏమన్నా రావుడిలాగా కృష్ణులాగా దేవుడు ఏంటి, ఆడు గోండాగాడు అని నమ్మకపోతే బెదిరిస్తారులే నాన్న, నువ్వు పెట్టాని బ్లాక్ చేశాను. కాబట్టి ఈ క్రాక్ మతంగాళ్ళతో ఖచ్చితంగా హిందువులు జాగ్రత్తగా ఉండాలి. అన్నీ ఒకటి అని చెప్పి చావకండి. మన ధర్మం గంగనీరు, ఇది పనికి మాలింది బురద నీరు, నో డౌట్ అబౌట్ it. ఇది మళ్ళీ చూసి మీరు ఇతర మతాలు ద్వేషిస్తూనే ఉంటారు ఎక్కడికి వెళ్ళినా అంటారు. మరి చెప్పకుండా ఏం చేయాలండి? అక్కడ ఒక ఎద ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలమ్మా అని మన ఆడపిల్లకి చెప్పట్లే. ఒరేయ్ అక్కడ క్లబ్ ముందును వైన్ షాప్ ముందు ఎల్లకరా జాగ్రత్తగా ఉంటుందా, అక్కడ బురదగుంట ఉందరా జాగ్రత్తరా చూసుకోరా బండి మీద వెళ్ళేటప్పుడే చెప్పం, ఖచ్చితంగా చెప్తాం, అనుమానం ఏం లేదు. మీ గురించి మీరు చెప్పుకోవచ్చుగా. ఇదే క్వశ్చన్ వాళ్ళకి కూడా వేస్తున్నాం. మీరు పూర్తిగా వదిలేసండి. మాది పనికి మాలింది అన్నప్పుడు మా మతం టాపిక్ కానీ, మా మతానికి సంబంధించిన పేర్లు కానీ, మా మతానికి సంబంధించినటువంటి కులం కానీ వాడకనే. దమ్ముందా? టేక్ కేర్. జై హింద్.